మొదట వాళ్ళు ఇదంతా ఒక సాధారణ మిస్సింగ్ కేసు అని అనుకున్నారు. వెస్ట్ బ్రిడ్జ్ హై స్కూల్లో చదువుతున్న నీల్ అనే ఒక యువకుడు అకస్మాత్తుగా ఒకరోజు మాయమైపోయాడు. అతని ఫ్రెండ్స్కి కూడా తెలియదు అతను ఎక్కడికి వెళ్ళాడనేది. అందరూ అన్ని చోట్ల వెతికారు, కానీ అతను ఎక్కడా కనపడలేదు. అప్పుడు వాళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. స్కూల్లో వాళ్ళు మాత్రం ఏమాత్రం స్పందించలేదు. పైగా అతని నేమ్ రికార్డ్స్ నుంచి తొలగించారు. అందరూ మర్చిపోయారు, కానీ ఒక్కరు తప్ప. తనే వాళ్ళ అక్క. ఒక వారం తర్వాత లైబ్రరీలో లాస్ట్ అండ్ ఫౌండ్ బాక్స్లో తన తమ్ముడి వీడియో క్యామ్ దొరికింది. అందులో ఒక టేప్ ఉంది. దాని మీద ఎటువంటి డీటెయిల్స్ లేవు. అప్పుడు ఏం చేసిందంటే ఆమె తన తమ్ముడి స్నేహితులతో ఆ వీడియో చూసింది. వీడియో స్టార్టింగ్లో అంతా నార్మల్గా ఉంది. వాళ్ళ స్కూలు, వాళ్ళ ఫ్రెండ్స్ అంతా బాగానే ఉంది. ఆ తర్వాత ఆ వీడియోలో ఏముందంటే, నీల్ ఆడిటోరియం వెనకాల ఉన్న ఒక హిడెన్ డోర్ని ఓపెన్ చేశాడు. అతను తలుపు తెరిచి ఆ రూమ్లోకి వెళ్ళాడు. గోడల మీద అంతా ఏదో రాసి ఉంది. రక్తంతో వేసిన సింబల్స్ అన్నీ ఉన్నాయి. ఏదో మాంత్రికుల ప్లేస్ లాగా. ఆ స్కూల్ కింద ఒక సాధారణమైన బేస్మెంట్ వేయలేదు. అది ఏదో ఒక పాతకాలం కట్టడం మీద కట్టారు. సడన్గా టేప్లో ఒక పిక్చర్. ఒక్కసారిగా తను ఒక అడవిలోకి వెళ్ళాడు. ఏమైందో తెలియదు, ఎలా వచ్చాడో తెలియదు. అక్కడ ఒక ఏదో తెలియని రిచువల్ జరుగుతుంది. అందరు ఏదో మంత్రగాళ్ళలాగా ఏదో బట్టలు వేసుకున్నారు. వారిలో ఒక్కడు మాత్రం కెమెరా వైపు వస్తున్నాడు. అదంతా అదంతా చూస్తుంటే వాళ్ళకి ఏం అర్థం కావడం లేదు. సడన్గా వాళ్ళ చెవిలో ఎవరో మాట్లాడినట్టు ఉంది. వాళ్ళు మర్చిపోరు, మనం మర్చిపోయినా కూడా వాళ్ళు మర్చిపోరు అని ఎవరో చెప్పినట్లు ఉంది. ఆ టేప్ చూసిన తర్వాత వాళ్ళకి ఏదో విచిత్రంగా అనిపిస్తుందంట. ఏదో hallucinations అండ్ ఏవో నీడలు కనిపిస్తున్నాయంట. అండ్ ఏదో గృహాలలో పాత అడవులలో ఉన్నట్లు కనిపిస్తుందంట. అప్పుడు ఒక అమ్మాయి తన కళ్ళను తానే పీకేసుకుంది. ఇంకొకరు లైబ్రరీని తగలబెట్టే ప్రయత్నం చేశారంట. ఇంకొకరు వీడియో కాల్ మధ్యన కనిపించకుండా ఎటో వెళ్ళిపోయారంట. ఇప్పుడు ఆ టేప్ ఇంటర్నెట్లో ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఆ వీడియో చూస్తున్నారంట. ఆ టేప్ ఆఫ్ చేసినా కూడా ఏవో మంత్రాలు వినిపిస్తున్నాయని చెప్తున్నారు. కొంతమంది చెప్పేది ఏంటంటే అద్దాలలో ప్రతిబింబం ఏదో కదులుతున్నట్టుగా అనిపిస్తుందంట. ఇంకొంతమంది ఎవరో ఒక వ్యక్తి వాళ్ళ వెనకాల పడుతున్నట్లు అనిపిస్తుందంట. ఇంకొంతమంది తెలియకుండా మాయమైపోతున్నారంట. ఇప్పుడు ఆ స్కూల్ మూసేశారు. కానీ ఆ తలుపులు ఇంకా తెరుచుకునే ఉన్నాయంటున్నారు. మీకు ఎప్పుడైనా ఇలాంటి ఒక టేప్ దొరికిందా?